ఇక ఈ చెట్టుని చూడండి. సుమారు రెండు మూడు సంవత్సరాల క్రితం అక్కడ వరకు, అంటే వెనకాలన్న బిల్డింగ్కి అడ్డొస్తుందనే కారణంతో నరికేశారు అని అంటున్నారు. అయితే సగం నరికిన మూడుని అలాగే వదిలేశారు. ఇలాగే నగరంలో చాలా చెట్లను భవనాలకి అడ్డొస్తున్నాయనే నెపంతో నరికేశారు. ఇక అంబులెన్స్లు చూశారుగా, ఒకే చోట రోజుల తరబడి ఇలా ఉండడం అక్కడ ట్రాఫిక్ విపరీతంగా జామ్ అవుతుంది. స్కూళ్ళు, కాలేజీ టైమింగ్స్లో అయితే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఒక ప్రక్కన పెడితే అనుకోవచ్చు, కానీ రోడ్డుకి అటు ఇటుగా కూడా ఈ అంబులెన్స్లు అన్నీ నిలపడం, ఓ ప్రక్కేమో ట్రాఫిక్ ఇబ్బంది, ఓ పక్క వైర్లు, ఇదంతా చాలా ఇబ్బందులకు గురవుతున్నారు ప్రజలు. మరి దీనిపై ఏమైనా అధికారులు చర్యలు తీసుకుంటారా లేదా? ఎప్పుడు నిరంతరంగా అక్కడ అంబులెన్స్లు, వివిధ కార్లు అలా పార్క్ చేస్తుండడం పట్ల ప్రజలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. సో ఈ సమస్యకు పరిష్కారం ఉన్నతాధికారులు తక్షణమే చూపించాలని ప్రజలు కోరుతున్నారు.
దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.